దేశం మనకేమిచ్చింది, దేశానికి నేనేమిచ్చానో తెలుసుకోమంటుంటారు. దాన్ని మనం ఇటు అన్వర్ట్ చేసి పోలీస్ వ్యవస్థ మనకేం ఇస్తుంది, వాళ్లకు మనం ఏం ఇవ్వాలి అని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే మనం నిజమైనటువంటి పౌరులం అవుతాం, ఫ్రెండ్లీ సిటిజన్ అవుతాం. ఒక స్నేహపూరితమైన పౌరుడులాగా మనం తయారు కాకపోతే 144 కోట్ల ప్రజలకి 144 కోట్ల పోలీసు ఉంటుందా? ప్రతి వ్యక్తి ఒక పోలీస్ జాబ్లో చేరతాడా? ఇంత జనాభాకి ఎప్పుడూ అంత పోలీస్ వ్యవస్థ ఉండదు. పోలీస్ వ్యవస్థ ఎంత ఉన్నా తక్కువే. 144 కోట్ల జనాభా, లేదా తెలంగాణ తీసుకుంటే 5 కోట్ల జనాభా. 5 కోట్ల జనాభాకి 5 కోట్ల పోలీసులు ఉండే అవకాశం లేదు. ఇప్పుడు సార్ చెప్పినారు, సివిల్ అంటే డ్రెస్ లేకుండా మనం పోలీసులంగా ఉండాలి అని. డ్రెస్ లేకుండా మనం పోలీసులుగా ఉండాలి అంటే మనం ఏమన్నా ఒక లాఠీ పట్టుకొని వెళ్ళడమా, లేదా ఒక పిస్టల్ పట్టుకొని వెళ్ళడమా? కాదు. ఒకసారి మా అమ్మ చెప్పింది, దేశభక్తి అంటే ఏందమ్మా నేను అడిగితే, ఏం లేదురా, కాలేజీ గ్రౌండ్ లోపల ఏదైనా చెత్త కడిగిందనుకో, ఆ చెత్త తీసుకొచ్చి నువ్వు బుట్టలో వేసావనుకో, దాన్ని మించిన దేశభక్తి లేవని చెప్పింది మా అమ్మ.